ప్రజల్లో ఉండేటువంటి ఒక ఏకాభిప్రాయంగా ఉంది.
రైట్ రైట్ కృష్ణ గారు, రైట్ రైట్ దాసరి కిరణ్ గారు ఎలా చూస్తారు? రాష్ట్రంలో అధికారంలో ఉంది మీరు, కేంద్రం మీకు సపోర్ట్గా ఉంది, కూటమి ప్రభుత్వం ఎంక్వైరీలు చేయొచ్చు కదా, నిజానిజాలు నిగ్గు తేల్చొచ్చు కదా, కానీ హామీలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయని వెంకటరెడ్డి గారు ఇందాక మాట్లాడారు. అదేవిధంగా కృష్ణాంజనేయులు గారు మాట్లాడిన వర్షన్ కూడా మీరు విన్నారు, మీ కామెంట్ ఏంటి?
దాంతోపాటు ఇంకోటి కూడా అడిగాను సార్, దాన్ని కూడా చెప్పాలి. ఎందుకంటే మా దగ్గర అరాచకం అన్నారు కదా ఏదైతే ఆరోపణలు చేస్తున్నప్పుడు, ఈరోజు డైరెక్ట్గా వాళ్ళ పత్రికలోనే
చెప్తాను చెప్తాను ఆగండి వెంకటరెడ్డి గారు, చెప్తాను ఆగండి, చెప్తాను చెప్తాను.
రైట్ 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 టీ ట్యాక్స్కి సంబంధించి ఎస్ చెప్ప.
మీరు ఈయన ద్వంద్వ వైఖరి వెంకటరెడ్డి గారు. అయితే ముందుగా కృష్ణాంజనేయులు గారి ఆవేదనని నేను అర్థం చేసుకుంటాను. దోపిడీ దొంగలు, దారి దోపిడీదారులు, భూ కబ్జాదారులు యథేచ్ఛగా తిరుగుతున్నారు. వాళ్ళ మీద త్వరగా ఎంక్వైరీ చేసి శిక్ష విధించాలని చెప్పి ఆయన ఆయన కోరిక ఖచ్చితంగా నా మనసులో కూడా ఆ కోరిక ఉంది, రాష్ట్ర ప్రజలందరి మనసులో ఆ కోరిక ఉంది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఎవరికి భయపడే పరిస్థితి లేదు, ఎవరితో లాలూచి పడే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళందరికీ శిక్షలు పడతాయి. కాకపోతే అవి కోర్టులో నిరూపించాలి, ఒకటి రెండు రోజులు ఆలస్యం అవ్వచ్చు. కానీ ఖచ్చితంగా తప్పు చేసిన ప్రతి భూ కబ్జాదారుడికి, తప్పు చేసిన ప్రతి దోపిడీదారుడికి అందరికీ శిక్షలు పడతాయి. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు పది సంవత్సరాల నుంచి నానుతున్నాయి, మేమందరం కూడా వెయిట్ చేస్తున్నాం కదా, అలా చాలా కేసులు ఉన్నాయి. అయితే కృష్ణాంజనేయులు గారు సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు కాబట్టి ఒక ఒక సందేహం నాది, ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నా, ఆయన నివృత్తి చేయాలి దాన్ని. ఒక అటవీ భూమి మధ్యలో పట్టా భూమి ఉండొచ్చా అంటే జస్ట్ క్వశ్చన్ సార్, అంటే మిమ్మల్ని పరీక్షించడం కోసం కాదు, నేను ఒక సామాన్యుడిగా అడుగుతా ఉన్నాను, సమా సామాన్యులందరికీ వచ్చే సందేహాన్ని. అటవీ భూమి మధ్యలో పట్టా భూమి వస్తుందా అనేది ఒక క్వశ్చన్. అయితే ఇందాక వెంకటరెడ్డి గారు బీభత్సంగా ఊగిపోతూ ఆవేశపడుతూ ఆంధ్రజ్యోతి పేపర్ చూపించారు. ఆయన రోజు ఈనాడు పేపర్ చూపిస్తాడు. ఈనాడు పేపర్లో ఆ న్యూస్ వచ్చింది, ఈ న్యూస్ వచ్చింది, మీ కరపత్రమే, మీ పేపరే ఇది, ఇందులో వేసే అని నిజాలే అని చెప్పి రోజు ఈనాడు పేపర్ని ఎండోర్స్ చేసే వెంకటరెడ్డి గారు, ఈనాడు పేపర్లో వేసే వార్తలన్నీ నిజమని చెప్పే వెంకటరెడ్డి గారు ఈ రోజున పెద్దిరెడ్డి గారి మీద కూడా న్యూస్ న్యూస్ వేసింది ఈనాడు పేపరే, సర్వే నంబర్తో సహా వేసింది ఈనాడు పేపర్. అది చూపించరే, అదెందుకు చూపించరు? అది చూపించి ఇది నిజమే అని ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? ఓ తొడలు కొట్టేస్తా ఉన్నారు, పెద్ద పెద్ద కేకలు పెట్టేస్తా ఉన్నారు. మీరు ఆవేశపడినంత మాత్రాన ఇక్కడ ఎవరు కంగారు పడే పరిస్థితి లేదు. మీరు ఆవేశపడి గట్టి గట్టిగా కేకలేసి మగోళ్ళు ఉంటే చేయండి అంటే మీరు ఆవేశపడినంత మాత్రాన ఇక్కడ ఏం అవ్వదు.
ఇచ్చేద్దాం, పర్లే.
కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ప్రాసెస్ జరుగుతూ ఉంది, ఎంక్వైరీ చేశారు, ఆ ఎంక్వైరీలో ఖచ్చితంగా తేలుతుంది. ఈ రోజున డిబేట్లో మీరు కేకలేసినంత మాత్రాన పెద్దిరెడ్డి గారేమి సత్యశీలుడు అయిపోడు, పెద్దిరెడ్డి గారేమి కబ్జా కోరు కాకుండా పోడు. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ మాటలు, సర్వే నంబర్ రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై ఆరు విలేజ్ పటం ప్రకారం ఇరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాల భూమి ఆ రెండు సర్వే నంబర్లలో ఉంది. అంటే రెండు వందల తొంభై ఐదు సర్వే నెంబర్ ప్రకారం పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు, సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఆరు ప్రకారం ఆరు ఎకరాలు. మీరు ఎన్ని సబ్ డివిజన్లు చేసుకున్నా ఈ ఆరు ఎకరాల్లోనే సబ్ డివిజన్లు అవ్వాలి తప్ప ఆరు అరవై అవ్వదు కదా.
సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదు ప్రకారం మీరు ఎన్ని సబ్ డివిజన్లు చేసుకున్నా పదిహేడు పాయింట్ అరవై తొమ్మిది నూట డెబ్బై అవ్వదు కదా. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదు బై ఒకటి ఏ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి పేరు మీద రెండు వేల తొమ్మిదిలో పది ఎకరాలు ఆన్లైన్లోకి ఎక్కింది. అదే సర్వే నెంబర్ మీద ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు మీద ఉంది. అది అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల పదిహేడులో ఆన్లైన్ చేశారు, రిజిస్టర్ చేతులు మారింది. అది అది పది ఎకరాలల్లా పదిహేను ఎకరాలు ఎలా అయిపోద్ది ఒకే సర్వే నెంబర్లో? అలాగే సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదు బై ఒకటి సి రెండు వేల పదిహేను రెండు వేల పదిలో షంషుద్దీన్ అనే వ్యక్తి పేరు మీద నుంచి పి లక్ష్మణ్ రెడ్డి అనే పేరు మీదకి పదిహేను ఎకరాలు ఆన్లైన్ ఎక్కింది.
కానీ నేను డాక్యుమెంట్ నెంబర్లు చెబుతుంటే మళ్ళీ
అయితే రెండు వేల పదిహేనులో మే ఇరవై ఆరున అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు మీదకి మారింది. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై నాలుగు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు మీద నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి పేరు మీదకి మారేటప్పటికి ఆ పదిహేను ఎకరాలల్లా ఇరవై ఒక్క ఎకరాలుగా ఎలా మారిపోయింది? ఎఫ్ఎంబి రికార్డ్స్ ప్రకారం ఇరవై మూడు పాయింట్ అరవై తొమ్మిది ఎకరాలున్న రెండు సర్వే నంబర్లకు సంబంధించిన భూమి అడంగళ్లలో డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై ఐదు ఎకరాల భూమి ఎలా అయిపోయింది? మీరేదో డాక్యుమెంట్ నెంబర్ చెప్తా ఉన్నారు, సర్వే నెంబర్లు చెప్పండి, ఆ డాక్యుమెంట్లో ఉన్న సర్వే నెంబర్లు చెప్పండి. వీటన్నిటినీ కూడా విచారణ జరుగుతుంది, మీరేం కంగారు పడొద్దు. మగోళ్ళు ఉంటే నిరూపించండి, ఖచ్చితంగా నిరూపిస్తారు. ఈ రోజు డిబేట్లో కూర్చుని మీరు గట్టిగా మొహం ఉబ్బిపోయేలాగా అరిసినంత మాత్రాన ఏమవదు.
Very good, welcome.
ఖచ్చితంగా విచారణ జరుగుద్ది, ఎవరికి ఎవరు భయపడే పరిస్థితి ఉండదు, అందరి మీద విచారణ జరుగుద్ది. తప్పు చేస్తే కనుక కంపల్సరీగా శిక్ష పడుతుంది. ఇందాక కృష్ణాంజనేయులు గారు చెప్తా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు చర్యలు చేయనని చెప్పారని. ఎస్, ఈ రోజుకి మేము అదే మాట మీద ఉన్నాం. మేము ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టాల్సిన అవసరం లేదు, ఎవరి మీద కక్ష తీర్చుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు బాధ్యతగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మాకు అత్యధిక మెజారిటీ ఇచ్చి మ్యాండేట్ ఇచ్చి మమ్మల్ని కూటమిని అధికారంలో నిలబెట్టారు, అధికారంలో కూర్చోబెట్టారు. ఈ రోజున రాష్ట్రంలో అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. రోజుకు కుంభకోణం బయటకు వస్తా ఉంది. మామూలుగా ప్రతిపక్షాలు ఏం చేస్తాయంటే అసెంబ్లీకి వచ్చి ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తుంది అధికార పక్షాన్ని. కానీ ఇక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఈ ప్రతిప ఈ ప్రతిపక్ష హోదా కావాలనుకునే సోకాల్డ్ పదకొండు మంది ఎమ్మెల్యేలు వీళ్ళు కుంభకోణాలతో ఉక్కిరి బిక్కిరి చేస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజల్ని. రోజుకో కుంభకోణం. It will take some time. అన్ని విచారణ జరుగుతాయి, అన్ని కుంభకోణాలు బయటకు వస్తాయి. ఇంకా ఉన్నాయి కుంభకోణాలు, అవన్నీ కూడా బయటకు వస్తాయి, ఒకదాని వెనకాల ఒకటి బయటకు వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే న్యూస్ పేపర్ల కటింగ్లు ఒకదానికి ఒకలాగా ఇంకోదానికి ఒకలాగా చూపించినంత మాత్రాన ప్రజలేమి ఇదయ్యే పరిస్థితి ఉంటుంది.
Right right
అయితే ఇంకోటి తులసిబాబు గురించి చెప్తా ఉన్నారు. ఆ తులసిబాబు అనే వ్యక్తి గురించి కూడా అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అగ్రిగోల్డ్ డబ్బులు డిస్బర్స్మెంట్లో అతను పివి సునీల్ కుమార్ అనే వ్యక్తి ఎట్లా ఇద్దరు కలిసి డబ్బులు మాయం చేశారు. ఆ రోజున YCP ప్రభుత్వంలో అధికారిగా పనిచేసిన వ్యక్తి, అతని అనుచరుడుగా, ఒక నిమిషం, అతని అనుచరుడుగా ఈ తులసిబాబు అనే వ్యక్తి దొంగ అకౌంట్లు క్రియేట్ చేసుకుని కమిషన్ ఇస్తామని చెప్పి ఆ డబ్బుల్ని అగ్రిగోల్డ్ బాధితులకు చేరాల్సిన డబ్బుల్ని అతని అకౌంట్లలోకి అతను లబ్ధి పొందాడని కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
అతను అరెస్ట్ చేసింది ఆ కేసులో కాదండి.
వాటన్నిటి మీద కూడా విచారణ చేస్తాం. మీ పార్టీయా మా పార్టీ అనేది ఏమి ఉండదు. మొన్నటిదాకా అతను మీ పార్టీలోనే, ఈ రోజున మా పార్టీలోకి TDP పార్టీలోకి వచ్చి ఉండొచ్చు, అక్కడ ఎమ్మెల్యే గారికి పనిచేసి ఉండొచ్చు. అలా అని చెప్పి అతను అరెస్ట్ చేయకుండా ఏమి ఉండలేదా కూటమి ప్రభుత్వం? అతను వెళ్ళి ఒంగోలులో హడావిడి చేస్తే మేమేమి భయపడి అతన్ని వదిలేలేదే. ఖచ్చితంగా ప్రతి అంశం మీద అది కూటమి ప్రభుత్వంలో చేరిన నాయకులు తప్పు చేసినా, YCP నాయకులు తప్పు చేసినా, మొదటి నుంచి కూటమి పార్టీల్లో ఉన్న నాయకులు తప్పు చేసినా అందరికీ చట్టం ఒకేలాగా పనిచేస్తుంది చందు గారు, అందరికీ ఒకేలాగా పనిచేస్తుంది. తులసి బాబు అనే వ్యక్తి కూడా అతనికి కూడా శిక్ష పడుతుంది. ఇందాక బాలినేని గారి గురించి చెప్పారు. Janasena పార్టీలో చేరినంత మాత్రాన వాళ్ళకేం క్లీన్ చిట్ రాలేదు చందు గారు. వాళ్ళకి ఏదో కేసులు కూడా అలాగే ఉన్నాయి కదా, విచారణ జరుగుద్ది. మేమేమి Janasena పార్టీలో చేరిన తర్వాత వాళ్ళకి క్లీన్ చిట్ ఇవ్వాల. Janasena పార్టీలో చేరినంత మాత్రాన వాళ్ళందరి కేసుల నుంచి ఉపశమనం వచ్చినట్టు కాదు.
రైట్, చూద్దాం చూద్దాం
Janasena పార్టీలో పవన్ కళ్యాణ్ గారు తప్పు చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ అలాగే ఉంటది. తప్పు చేశామని చెప్పి ఒప్పుకుని ప్రజల ముందు క్షమాపణ అడిగే పెద్ద మనస్సు, గొప్ప మనస్సు మా నాయకుడికి ఉంది, మా కూటమి పార్టీ నాయకులకు ఉంది. కాబట్టి మీరేమి కాలు దొక్కేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ కృష్ణాంజనేయులు గారిని మాత్రం ఒక క్లారిటీ ఇవ్వదలుచుకు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. ఒక సీనియర్ జర్నలిస్ట్ గా రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలో పట్టా భూమి ఉండే అవకాశం ఉందా లేదా అనేది ప్రజలకు నివృత్తి చేయాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను.
right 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 రైట్ రైట్ ఖచ్చితంగా వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సమాధానం అడుగుదాం. వంశీకృష్ణ గారు, జగన్మోహన్ రెడ్డి గారి